ఓం గం గణపతియే నమః. శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మూడం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంటే 2025 జూన్ 10వ తేదీన గురుమూఢం ప్రారంభమవుతుంది. అలానే తెలుగు నెలల ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం శుక్ల చతుర్దశి రోజు మంగళవారంన గురుమూఢం ప్రారంభమవుతుంది. మూడం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మూడం అంటే ఏమిటి? మూడం అనేది రెండు రకాలు. ఒకటి గురుమూఢము, రెండు శుక్రమూఢం అని అంటారు. ఇక ఇప్పుడు వచ్చేది జూన్ 10వ తేదీ నుంచి జూలై 8వ తేదీ వరకు గురుమూఢం. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూడం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మూడం సమయంలో శుభకార్యాలు చేస్తే ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు. ఈ సమయంలో శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఎప్పుడు కూడా గురుబలం శుక్రబలం ఉంటేనే జరపాలి. ఈ మూడం సమయంలో గురుగ్రహానికి శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుంది. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసిరాదు. అందుకే దీనిని మూడం అని అంటారు. మూడం సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. మూడం సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం వంటివి చేయకూడదు. పెళ్ళిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్ళిళ్ళు జరిపిస్తే కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూనే ఉంటారు, విడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. శుభకార్యాలని ఈ మూడం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం కూడా ఉంది. లగ్నపత్రికలు రాసుకోకూడదు. పెళ్లి పత్రికల జోలికే వెళ్ళకూడదు. మూడం సమయంలో పెళ్లి మాటలు మాట్లాడడం కూడా తప్పే. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. కొత్త వ్యాపారాలని మొదలు పెట్టకూడదు. పుట్టు వెంట్రుకలు ఆ సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. చెవులు కుట్టించకూడదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయరాదు. శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కుటుంబ సమస్యలు వస్తాయి. గృహప్రవేశాలు అవి కూడా చేయకూడదు. దేవుడికి మొక్కులు చెల్లించుకోవడం కూడా ఈ మూడం సమయంలో చేయకూడదు. వ్రతాలు చేయడం, విగ్రహ ప్రతిష్టాపన లాంటివి కూడా చేయకూడదు. ఈ మూడం సమయంలో వైభవంగా పుట్టినరోజులు కూడా చేయకూడదు.
చెరువులు తవ్వడం, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం, ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మూడం సమయంలో ఏమి చేయవచ్చు? చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయవచ్చు, దూర ప్రయాణాలు చేయవచ్చు, ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించుకోవచ్చు. భూములు అమ్మడం, భూములు కొనడం వంటివి చేయొచ్చు. అగ్రిమెంట్లు రాసుకోవడంలో తప్పు లేదు. రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం లాంటివి కూడా చేయవచ్చు. విదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగం చేరడం వంటివి చేయవచ్చు. కొత్త బట్టల్ని కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయడం, సీమంతం వేడుకలు చేసుకోవడం, దైవ కార్యాలను నిర్వహించడం చేయవచ్చు. నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవచ్చు. మూడం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణం చేయవచ్చు. ఇవి మూడంలో చేయకూడనివి, చేయవలసినవి తెలుసుకున్నాం. నమస్తే.